ప్రజాప్రభుత్వంలో మహిళలని కోటీశ్వరులను చేయాలన్నదే మన రేవంత్ అన్న ఆలోచన. అది మీ అందరికీ కూడా తెలుసు. గెలిచినప్పటికెళ్ళి కూడా మహిళలని ఎక్కువ ప్రోత్సహిస్తూ మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా, అంటే ఇప్పుడు మా కాళ్ళ మీద నిలబడుతున్నాం కదా అని కాదు, కాళ్ళు అంటే ఆ కాళ్ళు నడవడం కాదు, మీరు ఆర్థికంగా మీ దానిపైన మీరు ఉండడం అన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న మదర్ యూనిట్స్ అయినా లేకపోతే ఆ చిన్న బిజినెస్ పెట్టుకుంటారు కదా, వడ్డీ లేని రుణాలు అవి తీసుకొని, అవి మంచిగా మీరు ఇంకా ఇంకా దినదిన అభివృద్ధి అంటారు కదా, అట్లా ఏదో పెట్టుకున్నామా అంటే పెట్టుకున్నాం అన్నట్టు కదా కాకుండా మంచిగా దాన్ని ఒక శ్రద్ధతోటి ఏదైనా పెట్టిన వెంటనే అభివృద్ధి జరిగిపోదు, ఓపిక ఉండాలి, రెండో రోజుకే నిరాశ ఉండదు. ఏదైనా బిజినెస్ పెట్టినామంటే అది రాత్రికి రాత్రినే అంతా అయిపోదు, కొంచెం ఓపిక ఉండి ఏముంది ఒక 2 రోజులు చూసి కాకపోతే ఏముంది లే ఇంతేలే అనుకోకుండా దాన్ని మెల్లగా ఓపికతోటి ముందుకు తీసుకెళ్తే ఎందులో అయినా సక్సెస్ ఖచ్చితంగా ఉంటది.